నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. యోగా పరంగా ఉదయమే మనం యోగా చేసుకునే మార్గాలు, అలాగే ఏదైనా మనకు ఒక వింత న్యూస్ వచ్చిందంటే ఇంకా వీడియోల్లో ట్రోల్ అవుతుంటారు. అంటే ఎవరైనా సరే ఏదే చిన్న పొరపాటు కనపడ్డా కూడా వీడియోను అంత ట్రోల్ చేస్తుంటారు. మొన్న వారణాసి సినిమా గురించి రాజమౌళి మా మాట్లాడిన మాటలు కూడా చాలా ఇప్పటికి కూడా ఇంకా ట్రోల్ అవుతూనే ఉన్నాయి. ఆయన ఆంజనేయ స్వామి గురించి రెండు మూడు మాటలు మాట్లాడినందుకు అది తప్పు కదా అని యూట్యూబర్లు కావచ్చు, కొద్దిగా పెద్దవారైనా ధ్యానం చేసేవాళ్ళు కావచ్చు, కొద్దిగా అన్నీ అంటే ఆ భక్తిలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని భక్తిలో ఉన్న వారికి కొద్దిగా అన్నీ తెలిసి ఉంటాయి కదా, వాళ్ళు ఇలా ఇట్లా మాట్లాడకూడదు. ఆంజనేయ స్వామి ఇంకా వేరే దేవతల పెట్టుకొని సినిమాలు తీస్తుంటారు. అన్ని దేవుళ్ళను ఉద్దేశించి సినిమాలు తీస్తూ ఉంటారు. అదే అమ్మవారి దగ్గర నుంచి మన దేవుళ్ళు, హిందూ మత దేవుళ్ళు ఎందరున్నారో అందరి తరపున వాళ్ళ వాళ్ళ సినిమాలు పెట్టుకుంటే ఈ దేవుడి ఈ అమ్మవారిని పెట్టుకొని సినిమా తీస్తే సక్సెస్ అవుతుంది అని పూజలు చేసి ఆ సినిమా పేరు కూడా టైటిల్ కూడా అమ్మవారిది పెట్టుకోవడము, రాముడిదైతే రాముడు టైటిల్ పెట్టుకోవడము, ఇంకా ఇట్లా చెప్తే ఏ వెంకటేశ్వర స్వామి సినిమా తీస్తే ఆయన టైటిల్ పెట్టుకోవడము, ఇవన్నీ సినిమా పబ్లిక్ చూపించడానికి ఈ దేవుడు ఇట్లా చేసిండు, ఈ దేవుడు ఇట్లా పరిపాలించిండు అనే మార్గం గురించి సినిమాలు తీస్తున్నారు. కానీ దేవుడిని దేవు ఆంజనేయ స్వామి అంటే నమ్మకం లేదు అనే ఉద్దేశంగా ఆయన మాట్లాడినందుకు ఆ మాట చాలా తప్పుగా భావి భావిస్తున్నారు. చాలా అంటే అనకూడదు. ఆయన నువ్వు సినిమాలు తీస్తున్నావు, సినిమాలో నీకు ఏ రకమైన సీన్ కావాలన్నా, ఏ రకమైన మీరు ఆ టైటిల్ పెట్టుకొని సినిమా తీయాలన్నా కూడా మీకు ఆ భగవంతుడి ఉపయోగించుకున్నట్టే కదా. అందుకని ఆంజనేయ స్వామి ఆ స్వామే ఉంటే ఆయన ఏం నడిపిస్తున్నాడు అనే ఉద్దేశంగా ఉంటే, ఆయన ఏం నడిపిస్తున్నాడు అంటే ఆయన నీ ముందుకు వచ్చి నీ సినిమాను ఒక వేల కోట్లు ఆదాయం తెచ్చిపెట్టి నీకు చెప్పితేనే నీకు ఆ స్వామి నీకు సహాయం చేసినట్ట.
మన ఆచారాలు పద్ధతుల ప్రకారము మన దేవుళ్ళు ఉన్నారు. మన భారతదేశము అంటేనే ఒకప్పుడు రాముడి తర్వాత రాముడు అడవులకు వెళ్ళినప్పుడు భరతుడు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు ఈ ఈ భారతదేశాన్ని తను పాలించినందుకు, అన్న తరపున పాలించినందుకు, ఆయనకు భరత భర భరతుడు పాలించినందుకు ఈ దేశానికి కొ భరత భారత రాజ్యము అని పేరున్నది కదా. ఇదంతా ఇంత దేశభక్తి ఇంత ఉన్నప్పుడు ఇలాంటి సినిమాల కోసము డబ్బు వస్తుందని, డబ్బు కోట్లు వస్తున్నాయి, భగవంతుడు మన మనకిస్తున్నాడా, మన కష్టార్జితము అనే మాట ప్రకారం ఆయన అన్నాడు. కానీ భగవంతుడు అనేది మనకు కనిపించడు. విగ్రహ రూపంలోనో ఏదైనా అమ్మవారి రూపంలోనో విగ్రహాలు మనం ఆ భగవంతుణ్ణి దేవాలయాలు కట్టించుకొని ఆలయాల్లో వాళ్ళను ఉంచి పూజలు చేస్తూ ఉంటాము. అదే ఆలయాలలో వెళ్ళి మళ్ళీ ఏ సినిమా సక్సెస్ కావాలన్నా, సినిమా టైటిల్ పెట్టాలన్నా, ఒక సినిమా రిలీజ్ కావాలన్నా ఆ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి ఓపెన్ చేస్తుంటారు. మరి అట్లాంటప్పుడు ఇటువంటివన్నీ పాటించకుండా డైరెక్ట్గా మీ సొంతంగా ఎవరిని ఉద్దేశించకుండా, ఈ దేవుడి వాక్యము పలకకుండా మీరు సినిమాలు తీయండి. అందుకని ఈ trolling అనేది అది దేవుడి విషయంలో వచ్చినందుకు ఒక్క మాట అనకపోతే తన సక్సెస్ ఎంతో భారీగా ఉంది కదా. ఆ సక్సెస్ను ఈర్ష్యపడి మీ ఈ మాటలు అనడాన్ని, దేవుడి గురించి మాట వచ్చినందుకు, ఆంజనేయ స్వామి గురించి మాట వచ్చినందుకు ఇంత trolling కావాల్సింది. కాబట్టి ఎవ్వరు ఎన్ని సినిమాలు అయినా తీసుకోవచ్చు, ఎంత పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ ఆనందం కోసము రకరకాల సినిమాలు తీసిన. పూర్వంలో ఎన్టీ రామారావు సినిమా తీసేవాడు. ఎన్టీ రామారావు సినిమా తీ తీసే సినిమాలు భక్తి పరంగా సినిమాలు అయితే అది భక్త ప్రహ్లాద కావచ్చు, సీతారాముల కళ్యాణం కావచ్చు, ఇట్లాంటి సినిమాలు, కురుక్షేత్రము, ఇట్లాంటి సినిమాలు తీసేటప్పుడు అప్పుడు వాళ్ళు ఆ సినిమా షూటింగు పూర్తిగా అయిపోయేంత వరకు కూడా వాళ్ళు నిష్టగా ఉండేవాళ్ళంట. ఆ రాముడు పాత్ర వేసినా, కృష్ణుడి పాత్ర వేసినా, ఏ పాత్రలో అమ్మవారి పాత్ర వేసినా ఆ సినిమా షూటింగ్ అయిపోయేంత వరకు చాలా నిష్టగా ఉండేవాళ్ళంట. ఈ మాట ఎన్టీ రామారావే ఒకసారి మాట్లాడిన విధానం కనపడింది. తను అన్ అంత పద్ధతిగా ఉంటాడు కాబట్టి ఆయన ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో భగవంతుడు కనపడేవాడు.
ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ భగవంతుడిని ముందు ముందు పెట్టుకొని మీరు సినిమాలు తీసినా షూటింగ్లు తీసినా భగవంతుడు ముందు ఆయనను ప్రార్థించి మీరు ప్రతి పని చేస్తున్నారు. మాట ఈ మాట చెప్పడంలో ఎంత మీకు గొప్పతనం ఏర్పడిందో ఇప్పుడు వీడియోలు ట్రోల్ అవుతుంటే తెలుస్తుంటుంది కదా. అదే ఎవరైనా కూడా ఎంత ఎదిగినా ఒదగాలి అనే మాట ఒకటి మనకు ఎందుకు పెట్టారో కానీ అది కరెక్ట్ అవుతుంది ఎవరైనా సరేనండి. ఇప్పుడు శివజ్యోతి చూసుకు తీసుకున్నామా, శివజ్యోతి మొన్న ఆమె సంతానం కలగాలని మరి ఏడు వారాల శనివారం ఏడు వారాల శనివారాల వ్రతం చేశానని మొదలు పెట్టుకునేది. ఏడు వారాల వ్రతం పూర్తయినాక దానికి పూర్తిగా సంపూర్ణం కావడానికి ఆమె తిరుపతికి వెళ్ళింది. తిరుపతికి వెళ్ళొచ్చినాక ప్రెగ్నెంట్ అయిందో మరి అంతకు ముందుకే ఇప్పుడు ప్రెగ్నెంట్ అయి తిరుపతికి వెళ్ళిందో తెలియదు. వ్రతం చేసినాక భగవంతుడు నాకు సంతానం ప్రాప్తి కలిగించాడు అనే ఒక మాట కూడా చెప్తుంది ఆమె. నేను ఏడు వారాల వ్రతం కూడా చేశాను, ఏడు శనివారాల వ్రతం చేశాను, భగవంతుడు నాకు సంతానం ఇచ్చాడు, ఆయన వల్లనే నేను నాకు సంతాన ప్రాప్తి భగవంతుడు ఇచ్చాడు. సంతానం లేని వాళ్ళకి మొక్కుకుంటే ఏదైనా కోరికలు కావాలంటే భగవంతుడు మనకు ఇస్తాడు అనే నమ్మకంతో మనం వ్రతాలు పూజలు అన్నీ చేస్తూ ఉంటాము. మన మొక్కుల ప్రకారము భగవంతుడు కూడా తీర్చడానికి భక్తులను తన దృష్టితో చూడడానికి ఎప్పుడూ కాచుకొని ఉంటాడనమాట. అయితే ఈ అమ్మాయి కడుపుతో ఉండి, అంటే ప్రెగ్నెన్సీతో ఉండి తిరుపతికి వెళ్ళిందా లేదా అంతకు ముందుకు ఎప్పుడైనా వెళ్ళి వెళ్ళిన వీడియో పెట్టిందా అర్థం కావట్లేదు. ఒకవేళ కడుపుతో ఉండి తిరుపతికి వెళ్ళింది అంటే కొన్ని ప్రాంతాల్లో అండి ఆచారం పద్ధతి ఉంటుంది, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కొండ ఎక్కకూడదు అనే ఒకటి పద్ధతి ఉంటుంది. అంటే అది పూర్వీకులు చెప్పిన విధమేమో ఎక్కకూడదు అని అని. కానీ కొంత ప్రాంతాల్లోనేమో కొండ కడుపు కడుపుతో ఉన్నప్పుడు కొండ ఎక్కి దిగాలి అనే పద్ధతి కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది, అది నేను కూడా విన్నాను. కానీ ఈ అమ్మాయి మరి ఎట్లా ఏ పద్ధతి ప్రకారము శ్రీనివాసుని దర్శించుకుందో తెలియదు. కానీ ముఖ్యంగా అయితే తిరుమలకు కడుపుతో ఉన్న వాళ్ళైతే వెళ్ళడా వెళ్ళరు నాకు తెలిసిన విధంగా. మరి ఈ అమ్మాయి అంతకు ముందుకు ఎప్పుడో వీడియో పెట్టిందో ఏం సంగతో తెలియదు. వెళ్ళినా పర్వా పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడని వెళ్ళావేమో. మరి అక్కడ వీడియోలేంటి? నీకు లోపలికి వెళ్ళిన తర్వాత ప్రధాన ద్వారం నుంచి లోపలికి దర్శన భాగ్యానికి వెళ్ళినప్పుడు మన సెల్ ఫోన్లన్నీ సెల్ ఫోన్ సెంటర్లో అప్పగించి రావాలి. మళ్ళీ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాతనే మన సెల్ ఫోన్ మన చేతికి వస్తుంది. అలాంటప్పుడు శివజ్యోతి లోపల ప్రసాదం తీసుకుంటూ మనం దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా ద్వారానికి కొంత దూరంలో ప్రసాదము తీర్థం ఇస్తుంటారు. అక్కడ ఈ అమ్మాయి ప్రసాదం తీసుకుంటూ వెకిలి చేష్టలు చేస్తూ బిగ్గెస్ట్ భక్తులము, బిగ్గెస్ట్ భిక్షగాళ్ళము, ప్రసాదం తీసుకుంటున్నాము అని తీసుకొని ఇక్కడ వెటకారంగా మాట్లాడడము. తన తమ్ముడు అంటుంది, తమ్ముడుతో తమ్ముడు ప్రసాదం తీసుకుంటా తీసుకుంటున్నాడు అప్పుడు కూడా అదే మాట మాట్లాడింది. భర్త వాళ్ళ స్నేహితులు అందరు కలిసి వెళ్ళినట్టున్నారు. సరే, అంతవరకు బాగానే ఉంది. మీకు క్యూ లైన్లో లోపలికి దర్శన భాగ్యానికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకునే అవకాశమే లేదు, వీడియో తీసుకునే అవకాశమే లేదు. అసలు మన ఫోనే లోపలికి అలో చేయరు కదా. మనకు ఇప్పుడే ఇప్పుడు తెలిసిన ప్రకారము మనకు తెలిసి ఉంటే మనం సెల్ ఫోన్ సెంటర్లో అప్పగించి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మనం ఫోన్ తీసుకుంటాం. మరి ఆమెకు అక్కడ ప్రసాదం తీసుకునే దగ్గర ఫోన్ ఎలా వచ్చింది, వీడియో ఎలా ఎలా తీసింది అనేది అక్కడ దేవస్థానం వాళ్ళకే తెలుసు, ఈ అమ్మాయికే తెలుసు. కానీ తీసుకున్న ప్రసాదాన్ని బిగ్గెస్ట్ అంటే మేము డబ్బున్న భిక్ష భిక్షగాళ్ళము ప్రసాదం తీసుకుంటున్నాము అంటే భగవంతుడి దగ్గర అందరూ సమానులే. డబ్బున్నవాడు డబ్బు లేనివాడు అందరూ సమానమే. మొన్న అంబానీ కూడా వచ్చి ఎంత వినయంగా ఉంటారు అసలు ఆలయం దగ్గర దర్శనానికి వెళ్ళి బయటికి వచ్చేంత వరకు కూడా అంత వినయంగా స్వామి ముందు మన శరీరంలో ఉన్న మొత్తము భాగాన్ని అణిసి పట్టుకొని స్వామివారిని దర్శించుకుంటారు. మనకు ఎన్ ఎంత అహంకారం ఉన్నా, ఎంత దుష్ట ఆలోచనలు ఉన్నా ఆ భగవంతుడు సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత అవన్నీ మనం కట్టుదిట్టం చేసుకొని భగవంతునికి ద భగవంతుని పైన దృష్టి పెట్టి దర్శనం చేసుకొని వస్తుంటాం. అట్లాంటప్పుడు ఈ అమ్మాయి మరి నేను బాగా పూజలు చేసుకున్నాను, నా ఫాలోవర్స్కి అందరికీ తెలుసు నేను మంచిగా పూజలు చేసుకున్నాను చేసుకుంటానని, వెంకటేశ్వర స్వామినే నమ్ముకున్నానని చెప్తుంది. ఇంకా దానికంతా ఈ trolling అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా వీడియోలు వస్తూనే ఉన్నాయి వస్తూనే అమ్మాయి గురించి. ఇంకా అమ్మాయి ఆఖరికి నేను చేసింది అక్కడ శ్రీవారి ఆలయంలో ప్రసాదం తీసుకుంటూ నేను తప్పు మాట్లాడాను అని ఒప్పుకున్నది. ఒప్పుకొని వీడియో పెట్టింది. నా వల్ల పొరపాటు జరిగింది కాబట్టి క్షమించండి అని కూడా చెప్పింది. కానీ ఇదంతా ఓకే, సరిపోయింది. మీకు ఆలయంలోకి ఫోన్ ఎలా అలో అయింది?
అది తెలియట్లేదు. కాబట్టి ఎవరైనా పొరపాటు చేయడం అంటే మనం ఇంటి దగ్గరనో ఎక్కడో ఏ ఏ ప్రాంతంలో అయినా పొరపాటు చేయొచ్చు, కానీ ఆ స్వామి దగ్గర పొరపాటు చేస్తే స్వామి క్షమించడు. నువ్వు సరే స్వామివారిని నమ్ముకున్నావు, స్వామి నీకు మంచి దారి చూయించిండు, మంచి అభివృద్ధిలోకి తెచ్చిండని నువ్వే చెప్తున్నావు, సరే అది కూడా బాగానే ఉంది. ఎవరైనా పుట్టి పెరిగిన తర్వాత మంచి డెవలప్ కావాలని, మంచి అభివృద్ధి రావాలని, మంచి పేరు సంపాదించుకోవాలని, ఇలా ఎవరంతటి వాళ్ళము మనం డెవలప్ కావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటుంటాము. మన ఆశలు కూడా అట్లనే ఉంటాయి. కాబట్టి ఇది ఎంత ఒకరు చేశారని ఇంకొకరు తప్పులు చేయడము, ఒకరు వీడియోలు తీశారని ఇంకొకరు వీడియోలు తీయడము, ఈ వీడియో బాగా సక్సెస్ అయితే ఈ వీడియోకు యూస్ వస్తుందని ఇట్లాంటివి కొద్ది కొద్ది తిరుమల లాంటి ప్రదేశాల్లో ఇట్లాంటివి సృష్టిస్తుంటారు చాలా మటుకు. అంతకుముందుకు ఒక అమ్మాయి వీడియో తీసుకుని వీడియో తీసుకుంటూ డ్యాన్స్ చేసిందని, ఏదో పాటకు, భక్తి పాట అయితే పర్వాలేదు, ఏదో పాటకు డ్యాన్స్ చేసిందని అప్పుడు trolling అయింది. ఇంకా కొన్ని కొన్ని నచ్చని పనులు చేస్తుంటే ఆలయాలలో ఎవరికైనా కూడా నచ్చదు. ఈ ఇద్దరు రాజమౌళి చేసింది తప్పే అనుకోవాలి, శివజ్యోతి చేసింది కూడా తప్పే అనుకోవాలి. మీరేమనుకుంటున్నారు కామెంట్ పెట్టండి. కానీ లడ్డు అనేది, ప్రసాదం అనేది, శ్రీవారి ప్రసాదం అనేది స్వామివారికి నివేదన చేసి ఎంత ప్రసాదమైనా సరే, లక్షల మందికి ప్రసాదమైనా సరే, ఆ పురోహితులు ఆ చేసిన ప ప్రసాదం అంతా స్వామివారికి నివేదన చేస్తారు. వడ రూపకంగా ప్రసాదము, ఈ ప్రసాదం లడ్డు ప్రసాదము అన్ని ప్రతిరోజు స్వామివారికి నివేదన చేసిన తర్వాత, స్వామివారు ఎంగిలి పడిన తర్వాత ఆ ప్రసాదం భక్తులకు చేరుతుంది. భక్తులు కొనుక్కోవడానికైనా ప్రసాదం తీసుకోవడ తీసుకోవడ తీసుకోవాలనుకున్న తీసుకున్న ఈ ప్రసాదము ఆ స్వామి ఎంగిలి చేసిన ప్రసాదము. ఇది ఒక ఉదాహరణ చెప్తాను. అన్నమయ్య సినిమాలో స్వామి అన్నమయ్యకు ఆకలి వేస్తుంది అని అనుకుంటుంటాడు. అప్పుడు పద్మావతి శ్రీనివాసుడు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నా భక్తుడికి ఆకలేస్తుంది స్వామి అని పద్మావతి శ్రీనివాసుని అడుగుతుంది. అప్పుడు శ్రీనివాసుడు తనకు పద్మావతి అప్పుడే లడ్డు ఇస్తుంది శ్రీనివాసుడికి. ఆ లడ్డును తను కొంచెం ఎంగిలి చేసి నీ భక్తుడికి అన్నమయ్యకు ఇవ్వమని చెప్తున్నాడు చెప్తాడు. ఆ ఎంగిలి చేసిన ప్రసాదము అన్నమయ్య తినుకుంటూ ఎంత ఆనందపడిపోతాడో స్వామి అక్కడ ఆయన కొరికిన జాడలు కను లడ్డు మీద ఉంటాయన్నమాట. అంత ఈ ప్రసాదం కూడా అలాంటిదే. ఈ భగవంతుడి ప్రసాదము, తిరుపతి ప్రసాదము, వెంకటేశ్వర స్వామి ప్రసాదము అంటేనే అంత మహిమ.
కాబట్టి ఆయన ఆయనకు నివేద నివేదన చేసిన ప్రసాదం మన భక్తులకు పంచుతుంటారు. అలాంటిది ఆ అన్నమయ్యది కూడా చెప్పాను కదా, ఆయన ఎంత ఉప్పొంగిపోతాడో, స్వామివారు ఎంగిలి చేసి నాకు ఇచ్చాడు అని ఎంత ఆతృతగా తింటాడో, ఎంత ప్రేమగా తింటాడో, ఆ ప్రేమలో కూడా ఆయన కన్నీళ్ళు ఆగవు, మనసు ఆవేదన ఆగదు, అంత సంతోషపడిపోతుంటాడు అనమాట. ఇలాంటి ఈ ఇంత మహిమగల ప్రసాదము ఆ అమ్మాయి అట్లా మాట్లాడడము తప్పు. అలాగే రాజమౌళి మాట్లాడే మాటలు కూడా తప్పు. దేవుడు దయలేంది దేవుడిని ఫోటోలు పెట్టుకోవద్దు, దేవుడి సినిమాలు తీయొద్దు ఇట్లా అట్లాంటి సమయంలో. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ భగవంతుడు ఉన్నాడు అనే మనం జీవిస్తున్నాం.